నిజమే, మంచి ఉద్యోగం చేయాలని, బాగా సంపాదించాలని ఆశగా america వచ్చాం. అయితే అది అనుకున్నంత తేలిక కాదని తెలిసేసరికి పరిస్థితి ముందు నుయ్యి వెనకగొయ్యి అన్నట్లయింది. డిగ్రీ పూర్తి చేసి ఓపీడీ, పార్ట్ టైం ఉద్యోగాలు, వరుస ఇంటర్వ్యూలు అన్నీ అయి జాబ్ సంపాదించేసరికి నాలుగైదేళ్లు కరిగిపోతాయి. ఇక ఇంత కష్టపడి సంపాదించుకున్న దాన్ని నిలుపుకునే తిప్పలు మొదలు. H one B visa process అవుతుండగానే పెళ్లి ఒత్తిడి ప్రారంభం. పోయి చేసుకొని వచ్చేస్తాం, ఇంకేముంది, ఒక ఏడాది చట్టాపట్టాలేసుకుని తిరుగుతామా? ఇక పిల్లలు, వాళ్ళ పెంపకం కోసం అమ్మా నాన్నలు, అత్తమామల రాకపోకలు, ఇల్లు కొనుక్కోవటం, గ్రీన్ కార్డ్ ప్రయత్నాలు, స్నేహితుల నెట్వర్కింగ్, ఇంకొక పదేళ్ళు హుష్కాకి. ఇంతలో ఇండియాలో అమ్మా నాన్నలు పెద్దవాళ్ళైపోతారు. చివరి చూపు దక్కకుండానే గ్రాండ్ పేరెంట్స్ వెళ్ళిపోతారు. కజిన్స్ పెళ్ళిళ్ళు అవుతాయి. ఇక్కడేమో పిల్లలకి సెలవులుంటే మాకు సెలవు దొరకదు. రెండూ ఉన్నప్పుడు వీసా స్టాంపింగ్ సమస్య. దేనికి వెళ్ళలేం. మనిషి ఇక్కడ మనసక్కడ అన్నట్లుంటాం. ఫ్రెండ్స్తో కలిసి ఏదో ఒక టూర్ వేసి కాసిన్ని డాలర్లు వదిలించుకుంటే కొంచెం మనశ్శాంతి. ఇక్కడ కంపెనీలు ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయన్న వార్తలు వచ్చినప్పుడల్లా అక్కడ అమ్మా నాన్నలకి గుండె నొప్పి వస్తుంది. ఇండియాలో అన్నయ్యలు అక్కయ్యల పిల్లలంతా మా మొహాలు చూడకుండానే పెద్దవాళ్ళు అవుతుంటారు. ఇక్కడ మా పిల్లలకు కుటుంబం అంటే వాళ్ళు, అమ్మా నాన్న, ఓ కుక్క. కష్టమైన సుఖమైన, ఏడుపైనా నవ్వైనా, ప్రేమైనా కోపమైనా అన్నీ ఆ నాలుగు గోడల లోపలే, అన్నీ ఆ నలుగురితోనే. తాతయ్యలు, బామ్మలు, మేనమామలు, మేనత్తలు, పిన్నులు, పెద్దమ్మలు, కజిన్స్ ఎవరూ తెలియదు. భార్యాభర్తల మధ్య గొడవో, ఆఫీస్లో చిరాకో పంచుకోవటానికి ఓ ఫ్రెండ్ అవసరమయ్యే వేళకి ఈక్వేషన్స్ మారిపోయి ఉంటాయి. గ్రీన్ కార్డ్ ఎవరికి ముందొచ్చింది, ఎవరిది పెద్ద ఇల్లు, ఎవరికి టెస్లా కారుంది, ఎవరు ఉద్యోగంలో పై స్థాయికి వెళ్ళారు, అలాంటివన్నీ దూరాలను పెంచేసి ఉంటాయి. వాటిని దగ్గర చేసుకోవడానికి మన ఊరి వాళ్ళని, మన వర్గం వాళ్ళని కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తుంటామా? ఇంతలో పిల్లలు టీనేజ్కి వస్తారు. వాళ్ళు పదహారేళ్లకే ఎక్కడ డేటింగ్ అంటారో అన్న కంగారు మొదలు. మన దేశం మన సంస్కృతి అని చెప్పి వాళ్ళను India తీసుకువెళ్తాం. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఊరు గుర్తుపట్టలేనంతగా మారిపోతుంది. పెద్దవాళ్ళంతా కాలం చేసి ఉంటారు. పాతికేళ్ల గ్యాప్ తోటివారిని కూడా దూరంగా ఉంచుతుంది. తెచ్చిన బహుమతులు తీసుకుని బంధువులు వెళ్ళిపోతారు. పిల్లలకు అంతా అయోమయం. తిరిగి మా ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. ఇక్కడికి వచ్చి నేను హ్యాపీగా ఉన్నానా? అక్కడే ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ అందరి మధ్య ఆనందంగా ఉండాల్సిందా? జవాబు లేని ప్రశ్న జీవితకాలం ఎంటాడుతూనే ఉంటుంది.